ఇగో స్వీట్ లెమన్ ఒకసారి ఇట్లా డైరెక్ట్ తినొచ్చు అంట, టేస్ట్ చేద్దాం. ఇక్కడ ఎల్డర్స్ మంచి డిస్కషన్ లో ఉన్నారు. ఆ, చూసారా ఇక్కడ వేడి వేడి గారెలు. అసలు ఒకసారి ఈ మనిషిని చూడండి, ఈ మనిషి వయసు ఇదిగోండి అన్న, మా family names, date of births అన్ని రాశాను, పిల్లలవి మావి.
ఓకే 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 చేస్తాను, పర్లేదు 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 పర్లేదు, నో ప్రాబ్లం.
ఒకసారి చూడండి.
నా ట్రీట్మెంట్
మాలైతే ఇలానే పెట్ట పెడతాము.
అవునా? ఓకే, ఏం పర్లేదు.
కొన్ని ఇల్లు కూడా
బిస్మిల్లా, చల్లగా ఉండాలి.
ఎలర్జీ వచ్చేది అవకాశం చాలా ఉంది.
హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. So ఈరోజు రిపబ్లిక్ డే, ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఇంకా పిల్లల్ని తీసుకొని ఒక మంచి నాకు మెమొరబుల్ ప్లేస్కి తీసుకెళ్తున్నాను. నేను ఎప్పుడో స్కూల్ డేస్లో ఉన్నప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళాను. సో అది ఇంకా మమ్మీ వాళ్ళని తీసుకొని వెళ్తున్నాను, మమ్మీ డాడీని తీసుకొని. అంటే ఫస్ట్ టైం మమ్మీ డాడీతో ఫ్యామిలీ అంటే ఒంగోలు దాటి వేరే ఊరు వెళ్ళడము. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీ అందరు కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలనుకుంటున్నాను. నా ప్రీవియస్ వీడియో మద్దులూరు వీడియో, మా అత్తయ్య వాళ్ళ సొంత ఊరు, ఆ ఊరికి వెళ్ళాము. అది కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, బాగా చూశారు. ఇలాగే నా వీడియోస్ అన్నీ కూడా చూడండి. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్యామిలీ అందరితో ఇట్లా. మళ్ళీ నేను మళ్ళీ ఆ ఊరు వెళ్ళిన తర్వాత నా మెమరీస్ ఇంకా అది ప్లేస్ అలాగే ఉందా, ఇంకా మార్పులు అవన్నీ ఉంటాయి కదా. సో చూస్తే నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుందేమో. సో చూడాలి ఎలా ఉంటుందో. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇంకా ఒంగోలు నుంచి స్టార్ట్ అయిపోతాము. సో మీరు కూడా చూద్దురు రండి. ఓకే, మేము ఇప్పుడు పర్చూరు దగ్గర ఉప్పుటూరు వెళ్తున్నామండి. వెళ్ళే ముందు మేము ఇక్కడ ఒంగోలులోనే K B east back side Kalyani tiffins start చేశారు. ఒకప్పుడు చర్చ్ సెంటర్ దగ్గర ఉండేది మేము చిన్నప్పుడు. సేమ్ అదే టేస్ట్ తీసుకొని వచ్చారు. చాలా బాగుంది టిఫిన్ అయితే, అందరికీ నచ్చింది. ఇంకా మేము ఫిల్టర్ కాఫీతో ఇంకా మేము టిఫిన్ కంప్లీట్ చేసుకున్నాము. ఇటు సైడ్ బాగుంది ల్యాండ్. నిద్ర వస్తుందా?
అక్కడ ఫార్టీ ఫైవ్, ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్.
హాయ్
బయట నుంచి వెళ్ళిపోతాం.
హాయ్ చెప్పు.
To Toll Plaza.
All good.
Toll gate.
Open. So మనకి లోపలికి రాగానే మా వదిన మంచిగా మాకు welcome చేశారు.
Hi హాయ్ అండి.
సో కాసిం అన్న వాళ్ళ వైఫ్ మా వదిన. సో వీళ్ళు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి వదిన? ఇక్కడ
మేము దాదాపు థర్టీ ఇయర్స్ ఉన్నా.
థర్టీ ఇయర్స్ నుంచి ఉంటున్నారు. ఇక్కడ కొత్త ఇల్లు కట్టుకున్నారనమాట. ఇది ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా, ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్.
సో ఇల్లు కూడా చాలా బాగుంది, చాలా స్పేషియస్ గా. సో మీకు ఇంకా లోపల మంచి మంచి పెట్స్, ఇంకా ఏమంటారు చెట్లు, చేపలు అన్ని చూపిస్తాను.
ఫిష్.
చాలా బాగుంది ఇల్లు అయితే. సో లోపలికి వెళ్ళిపోయి అన్ని చూద్దాం రండి. ఇప్పుడు ఇదంతా బయట వెనక స్పేస్ కదా.
అవునమ్మా,
సో ఇక్కడ మంచిగా చెట్లన్నీ వేశారు, బాగుంది చాలా స్పేషియస్ గా.
చెట్లు వేసుకున్నాం, వం- వంకాయ మొక్కలు, క- క- కనకాంబరాల మొక్కలు, పువ్వులు
ఆ, ఆ, పూలు, పండ్లు, వెజిటేబుల్స్ అన్ని.
అన్ని. ఇది పల్లెటూరు కాబట్టి అన్నీ ఉంటాయి ఇళ్లలోనే చక్కగా.
ఓకే. ఆ, ఆ. చక్కగా మీరే వంట చేసేసుకోవచ్చు ఎప్పుడెప్పుడు కోసుకొని కదా.
మేమే ఆ, ఎరువు ఏమి వేయకుండా ఫ్రెష్గా ఆర్గానిక్
ఉమ్. ఆ, ఆ, ఆర్గానిక్. ఓకే. వంకాయలు బాగా వచ్చినాయి కదా.
బాగా వస్తాయి.
ఉమ్. బాగున్నాయి వంకాయలు. ఉమ్, వంకాయలు ఫ్రెష్గా మనం అప్పుడప్పుడు కోసుకొని వంట చేసుకోవచ్చు.
వంట చేసుకోవచ్చు.
ఇది ఇది కూడా వంకాయలే.
అన్ని వంకాయ మొక్కలే.
ఓకే. ఇది క్యాక్టస్ కదా.
ఉమ్.
ఇది కూడా నేను ఎక్కడో చూసాను, వంట చేస్తారు దీంతో.
ఆ, కాదమ్మా, డ్రాగన్ ఫ్రూట్.
క్యాక్టస్ ఏదో మొక్కలు. ఇది డ్రాగన్ ఫ్రూట్ దా?
ఆ, అవును, అయ్యే కాయలు కూడా పడ్డాయి.
ఓకే.
ఆ, వచ్చినాయి, అర డజన్ కాయలు దాకా వచ్చినాయి.
వచ్చినాయా కాయలు? ఆహా. ఓ, ఇంత చిన్న చెట్టుకి.
ఆ, వచ్చినాయి.
ఓ బాగుంది,
ఆ, పెట్టుకో.
చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ ఇంట్లో పెరిగినాయి కాబట్టి మంచిగా ఫ్రెష్గా హెల్దీగా ఉన్నాయి, బాగున్నాయి చూడడానికి.
ఇక బాగా
ఇక స్వీట్ లెమన్ ఒకసారి ఇట్లా డైరెక్ట్ తినొచ్చు అంట, టేస్ట్ చేద్దాం.
టీవీ గాడిది
ఉమ్. పైన తొక్కుతో తినలేం.
పైన తొక్కుతూనే తినాలి.
అవునా?
ఏందది?
Sweet lemon.
అది అది
Cat.
హ్మ్.
హాయ్ జోరో.
పర్షియన్ క్యాట్ జోరో, జారా లాగా జోరో.
బాగుంది.
<laughs> జోరోకి ఇప్పుడు ఎయిట్ ఇయర్సా పాప?
White
ఎయిట్ ఇయర్సా?
one year. One year, nearly ten months.
Ten months, okay.
Eight years అంట.
Eight ten months డేస్లో వచ్చిందా బేబీ? సో ఇక్కడ మెయిన్ చెప్పుకోవాల్సిన వ్యక్తి గురించి <laughs> కాసిం అన్న.
ఏం పర్సన్.
నేను చిన్నప్పుడు అన్న ఎంత యంగ్ ఏజ్ లో ఉండేవాళ్ళు. ఆ, తర్వాత ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు, పిల్లలు మంచిగా చదువుకున్నారు, ఎంబీబీఎస్ డాక్టరు పాప, బాబు ఇంజనీర్, Software engineer, మంచిగా సెటిల్ అయిపోయారు, మంచి ఇల్లు కట్టుకున్నారు, చక్కగా హ్యాపీ లైఫ్.
Software.
ఎంత కష్టపడితే అంత ఫలితం ఉండిద్ది. యాక్చువల్గా అన్న ప్రొఫెషన్ ఏంటంటే న్యూమరాలజీ. అన్న ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి అన్న థర్టీ ఇయర్స్ నుంచి Twenty years నుంచి చేస్తున్నారు.
Twenty years.
సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఇవన్నీ కూడా. కానీ అన్నకి మంచి సర్టిఫైడ్ యుఎస్ నుంచి, అంటే రీసెర్చ్ రీసెర్చ్ నుంచి మంచి ఆ, చాలా అంటే అవార్డ్స్ అవన్నీ కూడా వచ్చినాయి. సో అన్నని అసలు ఏంటి న్యూమరాలజీ అనేది కూడా కనుక్కుందాం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం తెలుసుకున్నా దాని గురించి, కానీ ఇంకా ఇంకొంచెం డెప్త్గా అంటే మీకు కూడా విషయాలన్నీ తెలుస్తాయి కాబట్టి అన్న నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకుందాము. అన్న చెప్పండి న్యూమరాలజీ.
న్యూమరాలజీ అంటే చాలామందికి ఒక అపోహలే ఉన్నాయి.
ఉమ్,
అంటే ఇవన్నీ జరుగుతాయా, తర్వాత ఎన్ని చేస్తే మనం సక్సెస్ అవుతామని. న్యూమరాలజీ అనేది ఒక డివైన్ సైన్స్. ఆ డివైన్ సైన్స్లో మనం ఏం చేస్తామంటే డేట్ ఆఫ్ ఒక వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ డేట్ ఆఫ్ బర్త్కి పేరు అనేది ఎలా మ్యాచ్ అయిందా లేదా అంటే దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న ఫ్రీక్వెన్సీకి మనం పెట్టే ఫ్రీ పేరులో ఉన్న ఫ్రీక్వెన్సీకి ఆ వైబ్రేషన్ అనేది ఎలా ఉంది, అది కనుక మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాకపోతే ఏంటంటే మనం అక్షరాన్ని మార్చటమా లేదా ఒక పదాన్ని మార్చటమా అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దాని ద్వారా ఏంటంటే ఆ డేట్ ఆఫ్ బర్త్కి ఎప్పుడైతే మన పేరుని సరి చేసామో ఆటోమేటిక్గా వాళ్ళ లైఫ్ అనేది సక్సెస్ అనేది ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కలర్స్, తర్వాత మనం lucky dates, lucky stones, name ఎలా ఉండాలి, నేమ్ ఎలా సిగ్నే సైన్ చేయాలి అనేది ఇక రకరకాలుగా ఉంటుంది, ఫామ్ ఉంటుందండి.
ఉమ్, ఉమ్,
మేము క్లయింట్ను వచ్చి దాన్ని బట్టి ఒక మినిమం ఒక వన్ అవర్ టూ అవర్స్ తీసుకొని వాళ్ళని మనం ముందు ఫస్ట్ వాళ్ళ అవుట్పుట్ మనం తీసుకున్న తర్వాత మనం ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఉమ్,
ఆ తర్వాత వాళ్ళు సక్సెస్ అనేది మనకి ఇప్పటివరకు నేను ఫెయిల్యూర్ లేదండి, హ్యాపీగా నా క్లయింట్స్ బాగున్నారు.
ఉమ్,
ఒక లక్ష ఇరవై వేల మంది కస్టమర్లు నాకు హ్యాపీగా ఉన్నారండి, నో డౌట్.
ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు రిమార్క్ రాలేదు.
ఉమ్.
అలానే నేను కూడా అలానే ప్రాంప్ట్గా వెళ్తున్నాను.
ఓకే అన్న, మీ న్యూమరాలజీ బ్రాండ్ నేమ్ ఉంటుంది కదా, అది అలాగే మీకు డాక్టరేట్ కూడా వచ్చింది కదా, అది ఎలా వచ్చింది ఏంటి, మీరు ఇంకా ఏమేమి అచీవ్మెంట్స్ చేశారు ఏంటి, అవి కూడా చెప్పండి.
నా ఈ ట్వంటీ ఇయర్స్లో నేను ఫెయిల్యూర్ అయిన కేసులు లేవు.
హ్మ్. ఓకే.
డాక్టర్స్ వల్ల కానీ కొన్ని కేసులు కూడా నేను ఈ సంతానం మీద చేశాను, అన్ని సక్సెస్ అయ్యింది.
హుహు. ఓకే.
దాదాపు చాలా వరకు సక్సెస్ చేయగలిగాను, అంటే వేదిక్ సైన్స్ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నా వర్క్ను ఒక సంస్థ రీసెర్చ్ చేసి నాకు యుఎస్ వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారు.
హ్మ్.
ఆ తర్వాత నేను బాగా మూవ్ అయ్యాను.
హ్మ్.
నా బ్రాండ్ నేమ్ వచ్చేసి కాసిం న్యూమరాలజీ.
ఓకే.
నేను ఏపీలో ఉంటాను. నాకు మంచి ఇది ఉందండి, పేరుంది.
హ్మ్.
సో ఇంతవరకు నేను ఫెయిల్ అయిన కేసులు నేను ఇంతవరకు చూడలేదు. నా దగ్గర చాలా చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్ రేట్లో నేను ఉన్నాను.
ఓకే.
నా కృషికి, నా సక్సెస్ రేటుకి ఒక అమెరికా సంస్థ నాకు మంచి గుర్తింపు తీసుకొచ్చి నన్ను అవార్డ్స్తో ఇచ్చింది.
హ్మ్.
జ్ఞానరత్న అవార్డ్స్ కానీ, తర్వాత జ్యోతిషరత్న అవార్డ్స్ కానీ, తర్వాత డాక్టరేట్ కానీ, ఇవన్నీ నాకు ఇవ్వటం చాలా సంతోషకరంగా ఉంది.
హ్మ్.
నేనైతే మొత్తం టోటల్గా ఏంటంటే నా క్లయింట్లు బాగున్నారండి.
హ్మ్.
నేను చెప్పేది చెప్పినట్టు జరుగుతుంది.
హ్మ్.
నా క్లయింట్లు కూడా ఈరోజు మంచి హ్యాపీతో ఉన్నారు.
హ్మ్.
నాకు అది చాలా చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు ఏదైనా గానీ మనం చాలా కష్టపడాలి. మీరు కూడా చాలా కష్టపడే దీనిలో మీకు ఇంత గ్రోత్ వచ్చింది అని, అంటే ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను కాబట్టి, ఒక్కసారే మీరు ఒక డౌన్ ఫాల్ అయ్యి దాని నుంచి మీరు ఎలా వచ్చారు, ఇంకా ఇంకా అంటే ఇంకా మీ ఇంప్రూవ్మెంట్ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇన్ని ఇయర్స్ రాలేదు కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే అంతా చూశాను. సో నాకైతే మీరు ఎంత అచీవ్ అయ్యారు, పిల్లల విషయంలో మీరు ఎంత జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని ఒక స్టేజ్ లో పెట్టారు, అదంతా కూడా నేను చూశాను ఇప్పుడు. సో ఒకసారి నాది కూడా చూద్దాము, అంటే మా నేమ్స్ కూడా అవి కూడా ఒకసారి చూద్దాము ఎట్లా ఉంటది అంటే నాకు తెలియదు కాబట్టి ఒకసారి నేను కూడా అన్న దగ్గర చూసి దాని గురించి మాట్లాడుకుందాము.
చూద్దాం చూద్దాం చూద్దాం.
సో ఇప్పుడు మనకి ఈవినింగ్ వేడి వేడి గారెలు మస్తాన్ బాంటీ వేస్తున్నారు, అది కూడా ఒకసారి లుక్ వేద్దాము, అది చూసి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ ఎల్డర్స్ మంచి డిస్కషన్ లో ఉన్నారు. చూసారా ఇక్కడ వేడి వేడి గారెలు. అసలు ఒకసారి ఈ మనిషిని చూడండి, ఈ మనిషి వయసు అసలు ఎంత కనుక్కుందాం ఫస్ట్. ఎంత అంటే మీ ఏజ్? ఎనభై. ఆ ఎనభై అని చెప్పే దానిలో కూడా ఎంత యాక్టివ్నెస్ ఉందో మీరు ముందు దానిలోనే గ్రహించొచ్చు. ఆ ఎనభై సంవత్సరాల్లో గారెలు ఎంత కరెక్ట్ గా వేస్తున్నారో చూడండి, రౌండ్ గా మంచి షేప్ లో, ఆ సెంటర్ లో హోల్ కూడా మంచి షేప్ లో ఎంత చక్కగా వేస్తున్నారంటే ఫుల్ స్పెషలిస్ట్. మేము ఇంకా ఆంటీ దగ్గరకు ఆ ఆంటీ దగ్గరికి వచ్చామంటే అసలు ఫుడ్ తోనే కడుపు నింపేసి పంపిస్తారు అలా అన్నమాట.
గారెలు చేయడంలో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు
ఇదిగోండి వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్.
గారెలు చేయడంలో ఫస్ట్ మేము.
First mummy కూడా చాలా బాగా చేసింది గారెలు. ఈ ఏజ్ లో కూడా వీళ్ళు ఎంత యాక్టివ్ గా ఉన్నారంటే మా లాంటి మంచి పిల్లల్ని కన్నా.
అదృష్టం మాకు చేసి పెట్టడానికి.
వీళ్ళ వీళ్ళ అదృష్టము. సో వీళ్ళ నుంచే మేము చాలా నేర్చుకున్నాం. ఎందుకు ఎలా అంటే ఎంత ఏజ్ ఉన్నా కూడా మనం యాక్టివ్ గా ఉంటే ఏదైనా సాధించగలం కాబట్టి ఇప్పుడు నేను కూడా వీళ్ళిద్దరు ఇన్స్పిరేషన్ తీసుకొని ఫ్యూచర్ లో ఇంకా మంచిగా అన్ని చాలా సాధించాలని కోరుకుంటున్నాను.
ఉమ్. మేము కూడా ఒక గారెలే కాదు, ఒక గారెలే కాదు, అన్నీ చెయ్యాలని పిండి వంటలు.
ఏ ఆంటీ? అంతే లెక్కేస్తున్నారు. ఆ, అన్ని
అన్నీ చేస్తా.
ఆ,
చేస్తారు, అన్ని ఫుడ్, అన్ని ఫుడ్ ఇప్పటికి.
కజ్జికాయలు చేయడానికి ఎవరికి రాదు, కోయటానికి.
ఆ, ఆ,
ఆ.
ఇంత పిండి అమ్మవాడి పిండి తెస్తే అన్ని కోసాలు పడితే అప్పుడు వేయించుకుంటారు.
అది చూసారు. ఆ, ఇప్పుడే ఇంకా అసలు అప్పట్లో ఇప్పుడే ఇట్లున్నారంటే అప్పట్లో ఎలా ఉన్నారో ఊహించుకోండి. అప్పుడు ఇంకా అసలు యాక్టివ్ అన్నమాట.
అట్ట కాదుగా, ఎప్పటి నుంచే చేస్తాను నేను.
ఆ, అవును.
పెళ్ళి కాకముందు నుంచే నాకు తెలుసు బాగా.
ఉమ్, ఉమ్, వంటలు బాగా చేస్తారు.
ఇక పొయ్యి రా చేసిన పొయ్యి అట్నే రాగుతా మీ అన్న అట్టున్నాడు.
<laughs>
ఎన్ని పిండి నన్ను మాంసం చేపలు కోడిగుడ్డు పప్పు తప్ప కోడిగుడ్డు కూడా తినియరు కూడా ఆయన.
అదృష్టం ఉండాలి. ఆ, అవునా?
చేపలు మాంసం కోడిగుడ్డు పప్పు.
ఆ. అన్న ఇవన్నీ మీ సర్టిఫికెట్సా?
అవునమ్మా,
ఐసిఏ
ఆ సంస్థ వాళ్ళు మనకి నా గుర్తింపుని, అంటే నా వర్క్ని గుర్తించి వాళ్ళు నాకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్.
గుర్తించారు. ఓకే. విశ్వజ్యోతి ఒక థర్టీ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కష్టం ఇది ఇది.
అవునమ్మా, ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ కష్టము.
ఓకే.
ఫస్ట్లో నేను చాలా క్లయింట్స్ లేవు నాకు, ఒకళ్ళు ఇద్దరు వచ్చేవాళ్ళు. అప్పుడు నా ఫీజు నేను నూట యాభై అట్లా తీసుకునేవాడిని. ఇంకా రాను రాను సక్సెస్ రేటు మౌత్ పబ్లిసిటీ ద్వారా నేను మెల్లగా టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అట్లా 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 పెరుగుతా లక్షకు దాటింది.
ఓకే.
ఆల్మోస్ట్ క్లయింట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మనం క్లయింట్ని ముందు వాళ్ళ బాధని మనం అర్థం చేసుకొని వాళ్ళకి అవుట్ మనం ఎట్లా ఇవ్వాలి అవుట్పుట్ అనేది చూసి క్యాలిక్యులేషన్ చేసి న్యూమరాలజీ ద్వారా మనం కొంతమందిని కాకపోయినా నా దగ్గరికి వచ్చే వాళ్ళైనా మనం చక్కగా చూసుకోవాలని చెప్పి గైడ్లైన్స్ ఇచ్చేసి వాళ్ళ వాళ్ళ జీవన విధానం ఎలా, మీకు ఇలా ఇది ఇది ఇలా ఉంటుంది, మీ పేరు ఇలా ఉండాలి అని చెప్పి వాళ్ళని ఒక నేను మాస్టర్లా గైడ్ చేసి వాళ్ళ జీవితంలో ఒక చిన్న వెలుగు నింపాను.
ఒక గైడ్ లైన్స్తో వాళ్ళని ఒక
మరీ నేను దేవుని కాదు, చిన్న వెలుగు నింపాను. ఈరోజు వాళ్ళందరూ బాగానే ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
ఓకే. ఓకే అన్న, ఇందాక మీరు సైన్ చేస్తే దాని నుంచి మీరు ఏది
ఓవర్ రేటింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. సైన్లో కూడా మనకి లక్ ఉంటుంది.
ఆహా, ఆహా, ఓకే, ఆహా, ఆహా,
సిగ్నేచర్లో దాని స్ట్రోక్స్ ఉంటాయి, మనీ బ్యాగ్స్ ఉంటాయి స్ట్రోక్స్లో. ఆ మనీ బ్యాగ్స్ కనుక మనం సిగ్నేచర్ చేయండి, మీ సిగ్నేచర్ నేను మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిందో లేదో నేను ఒకసారి
ఉమ్.
సో ఈ సిగ్నేచర్లో గ్రాఫ్ పడిపోయిందమ్మా, గ్రాఫ్ పూర్తిగా డౌన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
సో ఇది మీకు అంత సక్సెస్ ఇవ్వదు.
ఉమ్,
సో నేను దీన్ని మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం క్లారిటీ చేసి, అంటే మీకు ఒక లక్కీ సిగ్నేచర్గా మీకు అందిస్తాను.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం దాంట్లో ఇచ్చి నాకు.
ఓకే, నాకైతే ఈ పాయింట్ బాగా నచ్చింది. సిగ్నేచర్ నుంచి మన డేట్ ఆఫ్ బర్త్ని మ్యాచ్ చేసి మనం దాన్ని మాడిఫై చేసుకొని సిగ్నేచర్ని మనం మాడిఫై చేసుకొని చేసుకుంటే మనకి బాగుంటది.
అవును, సిగ్నేచర్ అంటే చాలామంది సన్న పూర్తి పేరు అనుకుంటారు, అట్లా కాదండి. సిగ్నేచర్ అంటే మనం ఎలా పెట్టినా దాన్ని అది అర్థం కాని భాష, పిచ్చి గీతలు అంటాం.
ఉమ్, అంతే భాష. ఉమ్, ఉమ్,
సో ఆ సిగ్నేచర్ని మనం మనీ బ్యాగ్స్ ఉంటాయి కొన్ని, ఆ బ్యాగ్స్ని మనం కరెక్ట్గా లెవెల్గా చేసేసి ఆ డేట్ ఆఫ్ బర్త్కి మనం ఇచ్చేసామంటే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
సిగ్నేచర్ ఇది అవి ఉందనుకోండి, ఓవర్ రైటింగ్ ఎఫెక్ట్ అంటాం.
ఉమ్.
సిగ్నేచర్ వల్ల కూడా మన లైఫ్ ఇబ్బంది పడుతుంది.
ఓకే, ఇదిగోండి అన్న, మా family names, date of births అన్ని రాశాను, పిల్లలవి మావి.
ఓకే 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 చేస్తాను, చూసి మీకు నేను అప్డేట్ ఇస్తాను.
ఒకసారి చూడండి. ఉమ్, ఉమ్. ఇది ఆస్టన్ రాయిస్ పేరు, కెఫ్ట్ ఇది బాబుది, బాబు పేరు ఏఎస్టిఓఎన్ ఆర్ఏఈఎస్.
బాబు పేరు ఇది, ఇది డేట్ ఆఫ్ బర్త్ అయింది.
ఇది డేట్ ఆఫ్ బర్త్. ఇది.
Woke up late, missed the morning glaze, but the sunlight hits in so many ways. Grab my shades and hit the streets, no plan, chasing vibes like seashells in the sand. Radio hums a tune I can't name. Crooked smiles, crashing waves, no shame. Flip my phone, toss it in my bag. Today's for us, no time to lag. Feel the world just turning slow. Let the breeze tell us where to go. Every step a beat we can make. Life's a tune, sing it till we break. Ooh. Concrete warm under my bare feet. Clouds moving like a heartbeat. Skipping stones in city streams we find.
Let's write a new story, leave the old behind. Someone's cooking love in the air, I swear. Every spark in their voices show.
ఇప్పుడే ఇంటికి వచ్చేసామండి. ఈ రోజంతా అయితే చాలా చాలా బాగా జరిగింది. మాకైతే ఎంత హ్యాపీ అనిపించిందంటే వా- ఆ ఆంటీ వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని అందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వదిన అయితే వెళ్ళినప్పటి నుంచి ఫుడ్ పెడతానే ఉన్నారు. ఇంకా ఫుల్ అయిపోయింది. మళ్ళీ క్యారేజ్ కూడా పెట్టారు. అలాగే మమ్మీ డాడీకి, నాకు, ఆ, మా ఆయనకి, మా నలుగురికి బట్టలు పెట్టారు. అసలు ఇంకా ఎట్లా అంటే ఆ, ఇంకా అంత బాండింగ్ అన్నమాట మాకు. పెళ్ళయిన తర్వాత నేను ఇంకా ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళడం అనేది. సో హ్యా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా, మేము కూడా చాలా హ్యాపీ. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫుడ్ అంతా కూడా చాలా బాగుంది. సో మొత్తం చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో అంతా మీరు కంప్లీట్గా చూసి నా వీడియోస్ అన్నీ కూడా చూడండి, చాలా బాగుంటాయి. ఆ, ఇంకా ఎవరైతే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో మీ అందరి లవ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you, bye.